ఖమ్మం జిల్లా వైరా మండలం స్నానాల లక్ష్మీపుర గ్రామంలో పర్యటన సందర్భంగా బట్టి విక్రమార్క మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ మన రాష్ట్రం నుంచి పార్లమెంట్ స్థానానికి పోటీ చేయాలని కోరినాము. సోనియా గాంధీ పోటీ చేసే పార్లమెంట్ స్థానం నుంచి తెలంగాణపై నిజమైన ప్రేమ ఉన్న ఏ పార్టీలు పోటీ చేయొద్దు అన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ రంగంపై కాంగ్రెస్ ప్రభుత్వం లోతైన అధ్యయనం చేస్తుందని, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది అని అన్నారు.
బీజేపీ ఏదో నోటికొచ్చినట్టు ఏదో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళలానే వాళ్ళు సంవత్సరానికి 15 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. 2 కోట్ల ఉద్యోగాలు, సారీ, అందరి అకౌంట్లో 15 లక్షలు వేస్తా అని చెప్పారు. వాళ్ళు చెప్పారు, వాళ్ళు చేయలేదు కాబట్టి. అట్లాగే డిమానిటైజేషన్ అప్పుడు కూడా 3 నెలల్లో నల్లధనం ఎంత బయటకు వస్తుంది, ఫేక్ నోట్స్ ఎంత బయటకు వస్తాయో కూడా చెప్తా అన్నారు. మరి ఆ ఫేక్ నోట్స్ ఎన్ని వచ్చినాయో చెప్పలే, నల్లధనం బయటకు ఎంత వచ్చిందో చెప్పలేదు. సంవత్సరానికి 2 కోట్ల లెక్క ఉద్యోగిస్తానని అవి చెప్పలేదు, ఇవ్వలేదు. 15 లక్షల రూపాయలు ప్రతి వారి అకౌంట్లో వేస్తామని చెప్పినటువంటి మాట వాటిని చెప్పలేదు. ఇవన్నీ మోసం మోసం అనుకుంటూ బతికేటువంటి బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కూడా అట్లాగే ఉంటుందని వాళ్ళు ఊహించుకుంటున్నారు. అలా ఉండదు. 6 గ్యారంటీల్ని కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా అమలు చేస్తుంది. దాంట్లో భాగంగా ఆల్రెడీ ఇప్పటికే 2 మొదలుపెట్టి చేసాము కూడా, మిగతా అన్నీ కూడా కొద్ది రోజుల్లో మొదలు పెడతాము.
ఈ జిల్లాలు తగ్గించడానికి.
రివోల్ట్ ఎవరి మీద అంటే, రివోల్ట్ అంటే ఏంటి? తిరుగుబాటు. తిరుగుబాటు వస్తే ఇస్తే నియంతృత్వ రాజ్యాల మీద, ఆ పోకడతో పాలన చేసేటువంటి వాళ్ళ మీద వస్తుంది. అదే నిన్న సునామీ లాగా వచ్చింది. ఇది ప్రజాస్వామ్య ప్రజల ప్రభుత్వం. తిరుగుబాటు వస్తుందని కలలు కంటూ అట్లే కూర్చోండి. సెంట్రల్ విజిలెన్స్ ఇత్యాది దర్యాప్తు సంస్థలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే పనిచేస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి నాయకత్వంలో వారి శాఖలో ఉన్నటువంటి ఈ డిపార్ట్మెంట్స్, అట్లాగే ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో నడిచేటువంటి ఈ డిపార్ట్మెంట్లు పూర్తిగా వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయి. అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చి కాళేశ్వరం ఏటీఎం లాగా, ఎనీ టైం మనీ లాగా మారిపోయింది, వీళ్ళకి అత్యంత అవినీతి పరులు అయిపోయారు బీఆర్ఎస్ అని చెప్పినటువంటి అమిత్ షా గారు కానీ, లేకపోతే నరేంద్ర మోడీ గారు కానీ, వాళ్ళు చెప్పారు అంటే ఈ ఏజెన్సీస్ ఇచ్చినట్టు సమాచారంతోనే చెప్పుండాలి. మరి ఏజెన్సీస్ సమాచారం ఇచ్చిన తర్వాత అధికారికంగా హోంమంత్రి గారు, ప్రధానమంత్రి మాట్లాడిన తర్వాత మీరు ఎందుకు ఇంతవరకు వాళ్ళపైన చర్యలు తీసుకోలేదని మేము సూటిగా వారిని అడుగుతూ ఉన్నాం. మీరు వారు కలిసి ఉన్నారు కాబట్టే, మిలాఖత్ అయి ఉన్నారు కాబట్టే మీరు ఇంతవరకు చర్యలు తీసుకోవట్లేదు. మళ్ళీ మేము సిబిఐ ఎంక్వైరీ పేరు మీద నీకు అప్పచెప్తే నువ్వు మళ్ళీ చేసేది అదే, ఇద్దరు కలిసి పంచుకోవటం కోసం చేసే కార్యక్రమం తప్ప దాంట్లో ఉపయోగం ఉండదని అందరికీ తెలిసింది. అందుకే అవసరమైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ, సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేపిస్తామని చెప్పి మేము ఇప్పటికే ఆలోచన చేస్తూ ఉన్నాం. సో అది ఎవరి ఆధ్వర్యంలో నిష్పక్షపాతంగా పనిచేస్తుంది.
పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఎలాంటి కమిటీ వేశారు?
ఎస్టాబ్లిష్ ప్రొసీజర్ ఉంది, పార్టీలో అంతర్భాగమే. వాళ్ళు వేసిన ఎన్నికల కమిటీ కూడా అందులో ఒక భాగమే. రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడితో పాటు మిగతా వాళ్ళందరినీ కమిటీ సభ్యులుగా వేసి ఎలక్షన్ కమిటీ వేస్తారు. ఇప్పుడు కూడా అట్లాగే పిసిసి ప్రెసిడెంట్ని ఎలక్షన్ కమిటీ చైర్మన్గా పెట్టి మిగతా వాళ్ళందరినీ సభ్యులుగా పెట్టి చేశారు. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ స్క్రీనింగ్ కమిటీ ఉంటుంది. స్క్రీనింగ్ కమిటీ అయిన తర్వాత సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఉంటుంది, పార్లమెంటరీ బోర్డు, వాళ్ళందరూ కలిసి అభ్యర్థులు ప్రకటిస్తారు. సమయానికి అనుగుణంగా వాటి నిర్ణయాలు జరుగుతాయి.
సోనియా గాంధీ గారు.
పరంగా మా నాయకత్వాన్ని రాష్ట్రం నుంచి పోటీ చేయమని ఇప్పటికే మేము ఒక తీర్మానం చేసి పంపించాము. తప్పనిసరిగా ఎక్కడెక్కడ పోటీ చేస్తే అన్ని జిల్లాల నుంచి, చాలా జిల్లాల నుంచి అటువంటి ప్రతిపాదనలు వస్తూ ఉన్నాయి. వచ్చిన ప్రతిపాదనలు అన్నీ తీసుకొని నాయకత్వంతో మాట్లాడిన తర్వాత అంతిమంగా వారు ఎక్కడ చేద్దాం అనుకుంటున్నారు అనేది ఆ ఏఐసిసి నిర్ణయం చేస్తుంది. ప్రకారం ఎక్కడ పోటీ చేస్తే అక్కడ రాష్ట్రంలో ఉన్న నాయకత్వంతో పనిచేసి వారిని గెలిపించి రుణం తీర్చుకొని తెలంగాణ ఇచ్చినందుకు, ఇక్కడ అవసరమైతే తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి నిజంగా తెలంగాణ మీద ఎవరికి ఏమాత్రం ప్రేమ ఉన్నా వారు పోటీ పెట్టకుండా ఏకగ్రీవంగా ఎన్నిక చేసి వారి మీద గౌరవం చాటుకోవాలి. నిజంగా తెలంగాణ మీద ఎవరికి ప్రేమ ఉన్నా.